ఎన్నికల్లో ఓటర్లను మభ్యపెట్టేలా డబ్బులు పంచిన మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిపై అనర్హత వేటు వేయాలని తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు బీజేపీ ఎంపీ అభ్యర్థి Raghunandan Rao ఫిర్యాదు చేశారు. ఇటీవల ఎన్నికల్లో ఒక్కో ఓటర్‌కు ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు పంచారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై ఇప్పటికే చాలాసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. ఇక్కడ న్యాయం జరగకపోతే ఢిల్లీకి వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘం వద్ద ఫిర్యాదు చేస్తానని Raghunandan Rao తెలిపారు.
స్థానిక పోలీసు వాళ్ళు ఇంకా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందనే విషయం వాళ్ళకి బహుశా అర్థమవుతున్నట్లేదు. స్పష్టంగా హరీష్ కనుసన్నలలోనే ముగ్గురు పోలీస్ కమిషనర్లు కూడా డబ్బులు పంచుతా ఉంటే ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ఇంటింటికి తిరిగి కవర్లలో డబ్బులు ఇస్తా ఉంటే ముగ్గురు పోలీస్ అధికారులు S P Sangareddy, S P Medak, C P Siddipet పూర్తిగా ప్రేక్షక పాత్ర వహించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఇంటింటికి ఐదు వందల నోట్లు పంచడానికి చాలా స్పష్టంగా సహకరించారు. ఆ పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోవడంతో పాటు వెంకట్రామరెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని ఎన్నికల సంఘానికి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We hope for the best. ఇక్కడ నుంచి చర్య జరగకపోతే ఢిల్లీ పోతాం. కేంద్ర ఎన్నికల సంఘం అధికారులకు కూడా ఇదే ఫిర్యాదు ఇచ్చి పై అధికారుల మీద చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.